శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. ఈ ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం రోజున వస్తున్నటువంటి మాఘ పౌర్ణమి నుండి కూడా ఈ రాశుల జీవితంలో ఒక వెలుగు వెలగబోతూ ఉంది. గ్రహాలు నక్షత్రాల గమనం ఆధారంగా వివిధ రాశులపైన విభిన్న ప్రభావాలు అనేవి పడతాయి. ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో తమకు ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనేటటువంటి ఆశ, ఆసక్తి అనేది అధికంగా కలిగి ఉంటుంది. అయితే మన భవిష్యత్తు ఎలా ఉంటుంది అని ముందే తెలుసుకోవడానికి జ్యోతిష శాస్త్రం ప్రకారం అంచనా వేయొచ్చని చెబుతున్నారు జ్యోతిష నిపుణులు. ఇక ఈ ఫిబ్రవరి పన్నెండవ తేదీన గ్రహాల యొక్క గమనం ఆధారంగా ఈ రాశులకు పట్టిన దరిద్రం అనేది వదిలిపోతుంది. ఇక నుండి వీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఈ రాశుల వాళ్లకు పట్టిందల్లా బంగారమే అవబోతూ ఉంది. ఇంతకు ఈ రాశులు ఎవరు, ఏ విధమైన ఫలితాలు వాళ్లకు ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని ట్యాప్ చేయండి. అప్పుడే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఈ ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం రోజున రాత్రి ఏడు గంటల తర్వాత ఈ రాశుల వాళ్లకు అదృష్టం పట్టబోతూ ఉంది. అయితే ఈ రాశులలో మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు మీరు పడినటువంటి కష్టానికి ఇప్పుడు ఫలితం అనేది పొందబోతున్నారు. అదేవిధంగా మీకు చక్కటి గుర్తింపు అనేది పెరగబోతూ ఉంది. వృషభ రాశి వ్యక్తులకు సంపద వృద్ధి కలుగుతుంది. అదేవిధంగా ఆర్థిక సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. ఆర్థిక వృద్ధి కలగబోతుంది. ఎన్నో రోజులుగా పెండింగ్లో ఉన్న పనులను అయితే ఇప్పుడు మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఇక తరువాతి రాశి కర్కటక రాశి. కర్కటక రాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి మాసంలో పౌర్ణమి నుండి కూడా ముఖ్యమైన పనులు అనేవి జరగబోతున్నాయి. మీ జీవితం అనేది ఇప్పుడు గొప్పగా మారబోతూ ఉంది. మిమ్మల్ని చూసి అందరూ కూడా మెచ్చుకునే స్థాయికి మీరైతే ఎదగబోతున్నారు. అదేవిధంగా మీకు ఉండే ఆర్థికపరమైన సమస్యల నుంచి కూడా ఇప్పుడు బయటపడతారు. ఈ కర్కటక రాశి వాళ్ళు ఊహించిన దానికంటే కూడా అధిక మొత్తంలో ధనలాభాలను పొందుతారు. ఇక మీకు గత కొన్నాళ్ళుగా ఇబ్బంది పెట్టిన కష్టాలన్నింటినీ కూడా ఇప్పుడు దూరం చేసుకోబోతున్నారు. తర్వాత రాశి మేషరాశి. మేషరాశి వాళ్లకు పౌర్ణమి నుండి కూడా అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతోంది.
ఈ సమయంలో మీరు ఏ పని చేస్తున్నా కానీ అందులో సక్సెస్ని సాధిస్తారు. మీకు చాలా పనులు అనేవి సక్సెస్ కాబోతూ ఉన్నాయి. సమాజంలోనూ మీకు చక్కటి గుర్తింపు పెరుగుతుంది. స్టేటస్ని సంపాదించుకుంటారు. ఊహించని విధంగా మీకు ధనయోగం ప్రాప్తిస్తుంది. మేషరాశి వాళ్ళు పేరు పరపతి అనేది పెరగబోతోంది. అన్ని రంగాలలో ఉన్న వాళ్లకు మంచి స్థాయికి చేరబోతున్నారు. మీరు పడుతున్న కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఇప్పుడైతే సంపాదించుకోబోతూ ఉన్నారు. తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి వ్యక్తులకు ఈ మాఘ పౌర్ణమి నుండి కూడా వీళ్ళకు ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. కెరియర్లో మీరు పీక్ స్టేజ్కి వెళ్తారు. ఈ రాశి వాళ్ళపైన శనిగ్రహ ప్రభావం అనేది పాజిటివ్గా ఉంది. అది కూడా చాలా బలంగా ఉంది. దీంతో మీకు ఉండే సవాళ్లను ఎదుర్కొనే శక్తి పెరుగుతుంది. గ్రహాల కదలికల కారణంగా అనుకూలత అనేది పెరుగుతుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయవంతులవుతారు. మిమ్మల్ని అదృష్టం అనేది వెతుక్కుంటూ వస్తుంది. ప్రతి చోట కూడా సక్సెస్ని చూస్తారు. ఆర్థిక పురోభివృద్ధి కలగబోతుంది. డబ్బుల కష్టాలు తొలగిపోతాయి. హెల్త్ పరంగా చాలా అనుకూలంగా మారుతుంది. తరువాతి రాశి మిథున రాశి. మిథున రాశి జాతకులకు ఇప్పుడు కాలం అనేది ఎంతో అనుకూలంగా మారబోతూ ఉంది. అన్ని పనులు కూడా ఇప్పుడు సఫలీకృతం అవుతాయి. మీరు చేస్తున్న పనులు సరైన సమయంలో చేసి గొప్ప విజయాలను సాధిస్తారు. మిథున రాశి వాళ్ళ జీవితం అనేది ఇప్పుడు ఎంతో అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీకు కావలసిన పనులను నెరవేర్చుకుంటారు. ఈ మిథున రాశి వాళ్లకు కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. ఇక ఆఫీసులో మీకు మేజర్ బెనిఫిట్స్ అనేవి కలుగుతాయి. ఆకస్మిక ధనయోగం ప్రాప్తించబోతూ ఉంది. మిథున రాశి వాళ్ళు ఈ సమయంలో అన్నిటికీ కూడా మీరు రెడీగా ఉండాలి. మీకు వచ్చే ప్రతి అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోవాలి. ఈ రాశుల వాళ్లకు ఈ మాఘ పౌర్ణమి నుండి కూడా విపరీత శుభయోగాలు అనేవి ప్రాప్తించబోతూ ఉన్నాయి. చూసారు కదా, ఈ రాశులలో మీ రాశి ఉంటే కామెంట్ చేయండి. ఇక అదేవిధంగా ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.